ఉన్నారు. ఆ తల్లిదండ్రులు కూడా దేవుని భయం లేదు. కానీ ఒకరోజు వారి కుటుంబంలో వచ్చినటువంటి సమస్య అంటే, వారి కుటుంబంలో ఏం జరుగుతుందయ్యా అంటే, ప్రతి వ్యక్తి కూడా కడుపుల నొప్పి అని అంటున్నాడు, హాస్పిటల్కి వెళ్ళే లోపే చచ్చిపోతున్నాడు. కడుపుల నొప్పి అంటున్నాడు, హాస్పిటల్కి వెళ్ళే లోపే ఆడపిల్ల మగబిడ్డ ఇలాగ నెల తిరిగేసరికి ఇద్దరు ముగ్గురు చనిపోతా ఉన్నారు. ఆ తల్లి ఒకరోజు దేవాలయంలోనికి వెళ్ళి, నా కుటుంబం ఎందుకు ఇలా అయిపోతుంది, నా కుటుంబంలో ఎందుకని ఇలాంటి దుర్వార్తను మేము వింటున్నాము అని కొన్ని రోజులు ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తా ఉంది. కానీ ఆ ప్రార్థన భర్తకు తెలియదు, పిల్లలకు తెలియదు. తెలిస్తే ఆమెను ఇంట్లోనికి రానివ్వరు. అలాంటి వ్యక్తి కలిగి భయంతో రహస్యంగా ప్రార్థన చేస్తున్నటువంటి ఆమె ఆమె ఒకరోజు ఆమె గదిలోనే ప్రార్థన చేయటం జాన్ రాబర్ట్ చూశాడు. చూసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత తల్లి పెరట్లో కూర్చొని కూరగాయ మొక్కలు చూస్తా ఉంటే ఆ తల్లి దగ్గరికి వెళ్ళి ఆయన అన్నాడు కదా, నువ్వేదో రాత్రి సమయంలో నువ్వు చేస్తున్నావు కదా, నేను చూశాను, నీ వెనక చాలా మంది ఉన్నారు, ఏం చేస్తున్నావు, ఎవరు వాళ్ళు అని అడుగుతున్నాడు. ఆమె సమాధానం చెప్పలా. ఏడ్చింది ఏడ్చింది ఏడ్చింది. ఒకసారి వాళ్ళతో నువ్వు కూడా రావచ్చు కదా అందంతే. ఇలాగా తన కుమారుని మార్చుకోవడానికి ఇది ఒక అవకాశమేమో దేవుడు నాకు ఇచ్చాడని కొన్ని రోజులు అతన్ని ఆ సన్నిధిలోనికి ప్రార్థనలోనికి నడిపించడానికి ప్రయత్నించింది. కానీ ఎప్పుడైతే ఆయన కూడా ఆ తల్లి చేసే ప్రార్థనలో కూర్చోవటం ప్రారంభించాడో తన రహస్య జీవితాలు వెళ్ళిపోయినాయి, తన చెడు స్నేహాలు వెళ్ళిపోయినాయి, తన అపవిత్రమైన బ్రతుకు పోయింది. తాను లోకానుసారంగా జీవించే వ్యక్తి ఒక్కొక్కటి విడిచిపెట్టడం ప్రారంభి వదిలిపెట్టేశాడు. ఇంకొకటి ఆ వ్యసనాన్ని, మరి ముఖ్యంగా ఆ త్రాగుడు అనే వ్యసనాన్ని కట్టేశాడు. ఎక్కడికి వచ్చినాక?
తల్లిదండ్రులు.
తల్లి దగ్గరకు వచ్చినాక. తల్లి ఏం చేస్తుంది?
ప్రార్థన.
ప్రార్థన చేస్తుందండి. ఆ తల్లి చేసే ప్రార్థన గమనించాడు. ఏం చేస్తుందామె, ఎందుకు చేస్తుందామె, అలా చేయకూడదు కదా అని ఆమె గమనించి ఆ తల్లిని ప్రశ్నించిన తర్వాత నువ్వు కూడా వచ్చి కూర్చోవచ్చుగా. అందుకనే పేతురు భక్తుడు అంటాడు కదా, మీ కుటుంబంలో యజమానిని కూడా వాక్యముతో రాబట్టవచ్చా, వాక్యం లేకుండా రాబట్టవచ్చా?
వాక్యం.
వాక్యము లేకుండానే మీ భర్తలను రాబట్టవచ్చు, కుటుంబాన్ని కూడా రాబట్టవచ్చు. ఎక్కడంటే మీ ప్రవర్తన. ఇక్కడ తిమోతిని బట్టి అక్కడ తన అమ్మమ్మ గారు తన తల్లి గారు చేసిన ప్రార్థన తనను పవిత్రుడిగా మార్చింది. తాను ఒక మంచి ఒక మిషనరీ పక్కన ఆత్మీయ కుమారుడిగా పిలవడానికి కారణం ఏంటంటే వారు చేసిన పవిత్రమైన ప్రార్థన భక్తి మాదిరి ఉంది. ఈరోజు ఇంతమంది మరి దేవుని సన్నిధికి వచ్చాం కదా, నీ ప్రార్థన వల్ల నీ కుటుంబంలో నీ బిడ్డలు నువ్వు ప్రార్థన చేస్తుంటే కూర్చుంటున్నారా? నీ కుటుంబంలో నువ్వు ప్రార్థన చేస్తుంటే నీ వెంట మందిరానికి వచ్చేవారుగా ఉన్నారా? ఆ సుగుణాలను మనము మన కుటుంబానికి ఇవ్వాలి. ఆ గుణ లక్షణాలు మన కుటుంబానికి ఇవ్వాలి. ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవునిని రక్షకుడిగా అంగీకరించి మంచి పవిత్రుడిగా బ్రతికేలాంటి లక్షణాలు మన కుటుంబానికి ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ లేకపోయినా కానీ ఎక్కడ ఉండదు? హల్లెలూయా. మనం ఇక్కడే ఉండాలి, టెస్ట్ చేసుకుని కూర్చోవాలి, మిద్దెలు కట్టుకొని. ఏమండి, మంచి లగ్జరీ లైఫ్, మంచి కాస్ట్లీ డ్రెస్సు, కాస్ట్లీ బళ్ళు, కాస్ట్లీ ఇల్లు, కాస్ట్లీ లైఫ్, కాస్ట్లీ జీవితం. అక్కడికి వెళ్తే ఏముంటది తెలీదా? హల్లెలూయా. ఏమండి, రక్షణ లేని కుటుంబాలలో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, ఆనందం ఉండదు, ప్రేమ ఉండదు. అందుకే ప్రార్థించే కుటుంబాలుగా మన కుటుంబాలు ఉండాలి. అందుకే తిమోతిని బట్టి అంటున్నాడు కదా, ఇదిగో మీ తల్లి ఎంత భక్తి పరురాలో, మీ అమ్మమ్మ, అక్కడ పేర్లు కూడా రాయబడతా ఉన్నాయి, అక్కడ రాయబడతా ఉంది కదా, ఇదిగో నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను వసించును, అది నీయందు సహవసించుచున్నదని నేను రూఢిగా. వారు చేసిన గుణ లక్షణాలు, వారు చేసిన సుగుణాలు నీలో వస్తున్నాయి. ఇప్పుడు మన బిడ్డలకు మన ప్రార్థనా లక్షణాలు వస్తున్నాయా? మన పవిత్రత లక్షణాలు వస్తున్నాయా? మన యథార్థమైన లక్షణాలు వస్తున్నాయా? మరి కాని వస్తున్నాయా? ఏమొస్తున్నాయండి మన ఇంట్లో? అందుకే నీ ఇంటిలో ప్రార్థన అవసరం ఉంటుంది. నీకెన్నన్నా ఉండొచ్చు, ప్రార్థన అనేది నీ ఇంట్లో లేకపోతే, నేను ఇందాక చెప్పాను కదా, ఇంటికి పైకప్పు లేకపోతే అది ఎంత విలువైనదైనా సరే ఉపయోగం ఉండిద్దా? ఉపయోగం ఉండదు. అందుకే ప్రార్థన అనేటువంటి కుటుంబముగా మన కుటుంబాలు ఉంటే ఒకటి దేవుణ్ణి గణపరుస్తాము, రెండవది ఏమవుతుంది అక్కడ?
ఆయన సన్నిధి మన ఇంటిలో ఉంటది. మూడవది, నీ సుగుణాలు, నీ గుణాలు నీ కుటుంబానికి అలవాటు అవుతాయి. నాలుగోది, ఆ మాట చెప్పిన ముగిస్తా. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఆ గుణాలు ఎలా ఉంటాయి అంటే దేవునితో సమాధాన పడేవిగా ఉంటాయి. ఈరోజు ఎంతమంది కుటుంబాల్లో సమాధానం ఉంటుంది? భార్యాభర్తల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెళ్ళ మధ్య కానీ, తోడుకోడళ్ళ మధ్య కానీ సమాధానంగా ఉంటున్నారా? ఈ కోళ్ళ ఈ ఈ తోడు ఏడుంటే ఇంకో తోడు ఆడుంటది. ఎదురు పడ్డా కానీ మాట్లాడుకోం. అమ్మ ఒకే ఇంట్లో ఉంటున్నావుగా, ఏమైంది నీకు? మరి ఒకే కుటుంబంలో ఒకే వంశావళిలో ఉంటున్నావుగా, ఏమైంది నీకు? నచ్చదు. మళ్ళా అదే దేవుని ప్రార్థన చేస్తాం, అదే దేవుని బైబిల్ పట్టుకుంటాం, అదే దేవుని ప్రార్థన చేస్తాం, అదే దేవుని గురించి పాటలు పాడతాం. సమాధానం ఉందా? ఉందండి. మరి లేనప్పుడు ఎవరి కోసం నీ భక్తి? నీ ఇంటిలోనే సమాధానం లేకపోతే నువ్వు సంఘంలోనికి వచ్చినా ఏం ప్రయోజనం? అంటే ఎవరి కోసం నువ్వు సంఘాలకు వచ్చేది? సమాజంలో ఎవరి కోసం నువ్వు కనపడేది? ఏమంటే నచ్చని వారికి దేవుడు రక్షణ ఇచ్చాడు, నచ్చిన వారికి దేవుడు రక్షణ ఇచ్చాడు. అందరినీ కూడా ఒకే రక్తములో కడిగాడు కదా. మరి ఆ రక్తములో కడగబడిన రక్త సంబంధం అని ఉండాలి కదా. హల్లెలూయా. ఇప్పుడు సంఘం అని అంటే ఆయా ఆయా రకాల వ్యక్తులు సంఘంలోనికి వస్తారు కదా. మరి అక్కడ ఒకే బలలో తీసుకుంటున్నాగా, ఒకే సహవాసంలో ఉంటున్నాగా, మరి అది కూడా.